ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడేవాడు పవన్ కళ్యాణ్ గారే. ఇంకా వచ్చని రాజకీయ ఎవరు లేరు.
బాబాయ్ మీ పేరేంటి?
నా పేరు తంగిలి సోమరాజు అండి.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా మీరు?
ఏమండి?
పిఠాపురం స్థానికులేనా?
పిఠాపురం, మా పిఠాపురం నియోజకవర్గం అండి మాది, చేబ్రోలు మాది.
చేబ్రోలు మీదే. అంటే ఇక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు? జనసేన పార్టీ, టీడీపీ పార్టీ తరఫున?
జనసేన పార్టీకి ఎవరు చేస్తున్నారు? జనసేన పార్టీకి మన పవన్ కళ్యాణ్ గారు మొన్న వచ్చారు కదా.
అంటే వైసీపీ నుంచి వంగా గీత గారు పోటీ చేస్తున్నారు.
వంగ గీత గారు, వైఎస్ఆర్ సునీల్ గారు వైఎస్ఆర్లో ఫోన్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చారు మీలాంటి పెద్దవాళ్ళందరి మీద నమ్మకంతో. మీరు ఓట్లు ఎవరికి వేస్తారు? వంగ గీత గారికా, పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ గారికి అర్థం అనుకుంటున్నాం.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారు?
ఏమండి?
ఎందుకు పవన్ కళ్యాణ్ ఓటేయాలి?
ఎందుకు వేయాలంటే ఏం చెప్తే పెన్షన్ గారు ఇస్తారని. ఏదో ఏ పెన్షన్ ఇస్తారని మాకు 60 దాటేసాయి, పెన్షన్ రాలేదు, పెన్షన్ గారు ఇస్తారని ఎందుకని?
అంటే ఆయన రెండు చోట్ల ఓడిపోయారు. అంటే లాస్ట్ టైము పవన్ కళ్యాణ్ పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి మళ్ళీ పోటీ చేస్తున్నారు ఇక్కడ, గెలుస్తారంటారా?
గ్యాస్ బండ్లు కట్టి వచ్చేస్తా ఉంటున్నారు కదా ఆడవాళ్ళు కదా, మరి చేస్తా ఉంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు కొత్తగా వచ్చారు కదా, బాగా చేస్తారు పనులన్నీ, అందుకని.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పథకాలు ఇచ్చారు కదా.
జగన్మోహన్ గారు రెడ్డి ఇచ్చారు, మరి ఆయన ఇచ్చిన ఏ రకంగా ఉన్నాయి, మరి ఈయన ఇంకో రకంగా చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరు వచ్చినా ఇప్పుడు ఏదో చేస్తారని కదా చేయడం.
అంటే రాష్ట్రాభివృద్ధి చెందాలంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ రావాలంటారు, లేకపోతే జగనే ఉండాలా?
మరి రాష్ట్రాన్ని కాపాడేవాడు ఈయనండి. ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడేవాడు పవన్ కళ్యాణ్ గారే ఇంకా వస్తేనే, లేకపోతే ఇంక ఎవరు లేరు. పవన్ కళ్యాణ్ తప్ప రాష్ట్రాన్ని కాపాడేవాడు ఎవరు లేరు.
ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ ఎవరో తెలుసా మీకు కాకినాడ?
కాకినాడ తంగెళ్ళ ఉదయ్ కిరణ్ గారు ఉన్నారు కండి, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు అని తెలుసు. మా ఊరే
అంటే ఓటు ఇప్పుడు అక్కడ చలమలశెట్టి సునీల్ గారికి వేస్తారా, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి వేస్తారా?
తంగెళ్ళ ఉదయ్ కిరణ్ మా ఊరే అండి, మేము తంగెళ్ళ వాళ్ళమా. ఉదయ్ కిరణ్ ఉన్నారు కదా, ఉదయ్ శ్రీనివాస్ మా ఊరే, మేము తంగిళ్ళు.
అంటే ఓన్లీ మీరు మీ వాళ్ళకి వేస్తే సరిపోద్దా, మిగతా వాళ్ళు కూడా మిగతా కులాల్లో వేస్తారా?
ముత్తై గెలవాలి కదా మనకు తెలదు. మనకి మన మట్టుగా మన ఓట్లో మన ఇంట్లో పడతాయి. మనం ఉన్నవాళ్ళు మనం చెప్తే వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నా ఇష్టం నాది, ఎవరి ఇష్టం వాళ్ళదే కదా. ఇప్పుడు నువ్వు చెప్పేస్తే మాత్రం వాళ్ళు వేసేస్తారా? మన ఇష్టం అది, ఓటు అయినా కదా మన అంతే కదా.
ఇప్పుడు గీతా గారు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అని అంటున్నారు.
గీత గారు కూడా మంచిగా అదేనే.
ఆవిడకి ఎన్ని ఛాన్సులు ఇచ్చారు, ఇంకో ఛాన్స్ ఇవ్వమంటున్నారు.
అలాగే గీత గారు ఎప్పుడు ఉన్నారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొత్తగా వచ్చారని కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా ఉంటున్నారు. దానికి ఏం చెప్తాం?
ఓకే బాబు, ఓకే బాబు, thank you. చెప్పండి,
బండారు నాగేశ్వరరావు.
మీరు ఇక్కడ స్థానికులేనా? పిఠాపురం
నేను ఏవర్ సొసైటీ ప్రెసిడెంట్.
సొసైటీ ప్రెసిడెంట్ మీరు. అంటే ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్ అయితే జరుగుతుంది కదా, ఎలా ఉంది ఎలక్షన్ మూవ్మెంట్? అంటే ప్రజలు ఎవరు ఓట్లేద్దాం అనుకుంటున్నారు? గత 5 సంవత్సరాల్లో పాలన, జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి. అయితే మాకు చేనేత 25,000 ఇస్తున్నారు కానండి, 24,000. అయితే నేతలు తేడా వచ్చిందండి కొద్దిగా, పట్టు రేటు పెరగడంలో మగ్గాలు ఆగిపోయింది. అదే మా చేనేత అండి.
అంటే మీరు చేనేత కార్మికులా? అంటే మీకు ప్రధానమైన సమస్యలు ఏంటి? పవన్ కళ్యాణ్ గారు చేనేతకి ఫ్రీగా బ్రాండ్ అంబాసిడర్ కింద ఉన్నారు ఎప్పటి నుంచో కూడా, దాని మీద మీ స్పందన ఏంటి? మీ ప్రధానమైన సమస్యలు ఏంటి? పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏం చేయగలరు?
ఏమో చేస్తానంటున్నారు, మరి ఏం చేస్తారో అంటున్నారు.
అంటే మీ సమస్యలు చెప్పండి.
అదే అండి, మా చేనేతకి కొద్దిగా
అంటే జగన్మోహన్ రెడ్డి 24,000 ఇస్తున్నాడు కదా, దానివల్ల మీకు ఏమైనా లాభం ఉందా?
ఇస్తున్నాడండి. అయితే పవర్లో వచ్చేసిందండి, అది రేటు తక్కువలో వస్తుంది. పట్టు చీర ఏమో 4000 అయిపోద్ది, అది 1500కి వచ్చేస్తుంది చీర. దాని గురించి కొద్దిగా మా చేనేతది ఆగిందండి, అది ప్రాబ్లం.
అంటే చేనేతకి సపరేట్గా మీకు రేటు పెరగాలి అంటే మీకు కూడా మద్దతు ధర ఇవ్వాలి అని అంటే గవర్నమెంట్ ప్రోత్సాహం ఏ విధంగా ఉండాలి?
ఏ విధంగా ఉండాలంటే అండి, పట్టు అందుబాటులో ఉండాలండి.
అంటే పట్టు రైతులు ఇప్పుడు తగ్గిపోయారు కదా, పండించే రైతులు కూడా తగ్గిపోయారు, దానివల్ల పట్టు తక్కువ అవడం వల్ల మీది రేటు పెరుగుతుంది, మీకు మీరు కొనుబడి ఎక్కువ అవుతుంది కాబట్టి.
నేను తయారు చేసే వాళ్ళు తక్కువ ఏం లేరండి, పంట అయితే బాగా పండుతున్నాయండి. అయితే ఈ పట్టు ఎక్కడ పోతుంది అన్నది రేటు పెరిగిందండి నా 3 సంవత్సరాలు బట్టి. అందుకు మా వాళ్ళు ఈ పట్టు చీర ఒకటి అమ్ముతలేదేమో అని రేటు పెరిగింది పట్టు రేటుకి. పెరగడంలో కొంత మొగ్గాలు ఆపారండి. దాని మీద కొద్దిగా మాకు టైట్గా ఉందండి, అది ప్రాబ్లం.
మార్పు వస్తుంది అనుకుంటారా? ప్రజలందరూ పవన్ కళ్యాణ్ గారికి ఓట్లు వేస్తారనుకుంటున్నారు?
వేస్తారండి మరి, అటు ఇటు వైఎస్ఆర్ అండి.
పోయినసారి ఎవరికి వేసారు మీరు ఓటు? వైఎస్ఆర్.
నువ్వే అడుగు. అదే.